నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనం గతం వీడియోస్లో పితృదోషాల గురించి మీరు చాలా వివరంగా చెప్పారు.
అవును,
గోకర్ణంకి ఎలా వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఏ గ్రహాల ప్రభావం వల్ల, లేదా ఆస్ట్రాలజీ పరంగా ఏ గ్రహాలు ఎలా ఉంటే వాళ్ళకి పితృదోషాలు ఉన్నాయి అనేది పూర్తి వివరంగా వీడియో ఉంది మనకి. అయితే ఇప్పుడు అందరూ ఆ ప్రక్రియ చేసుకోవాలి అంటే కష్టం కాబట్టి ఈ భీష్మ ఏకాదశి రోజున సులువుగా ఇంట్లో కానీ గుళ్ళో కానీ ఆచరించాల్సిన విధి విధానాలు ఏమన్నా ఉంటే చెప్పండి.
నిజంగా భీష్ముడు అనేటువంటి ఒక ఒక క్యారెక్టర్ అంటే యుగాలు మారినా తరాలు మారినా ఆయన అట్లానే ఉంటాడు. మనం ఏదైనా ప్రమాణం చేస్తున్నా ప్రతిజ్ఞ చేస్తున్నా భీష్మ ప్రతిజ్ఞ అంటాం. అంటే భీష్ముడి ప్రతిజ్ఞకి అంతటి శక్తి ఉంది. అంటే దానికి కట్టుబడి ఉన్నాడు ఆయన. వివాహం చేసుకోను అనేటువంటి ఒక ప్రతిజ్ఞ ఏదైతే చేశారో ఆ ప్రతిజ్ఞకి ఆయన కట్టుబడి ఉన్నాడు. అందుకని వివాహం కూడా జరగలేదని. భీష్ముడు అనేటువంటి ఒక కురువంశంలో పుట్టినటువంటి ఒక భీష్ముడు ఆయన ఎవరి పక్షానైతే వహించాడో వాళ్ళందరూ కూడాను దుష్టులే. కానీ ఈయనకి మాత్రం ఆ చెడ్డ పేరు ఆపాదించలే అక్కడ. అంటే ఇక్కడ ఏంటి, గం గంజాయి వనంలో తులసి మొక్క ఉన్నా, లేదు పిచ్చి చోట తులసి మొక్క ఉన్నా, మన ఇంట్లో పూజాస్థలంలో తులసి మొక్క ఉన్నా దాని పవిత్రత దానికి ఉంటుంది. అంతే కదా. ఒక వెయ్యి మందిలో ఉన్నా సరే ఆయనకున్నటువంటి మంచి లక్షణం పోలేదు, చెడు లక్షణం రాలేదు. అది భీష్ముని యొక్క ఒక గొప్ప వ్యక్తిత్వం ఆయన.
అయితే చాలా చోట్ల నేను విన్నాను, భీష్ముడు చనిపోలేదు, ఇంకా మాయా రూపంలో తిరుగుతూనే ఉంటూ ఉంటారు అని అనేసి విన్నాను. అది ఎంతవరకు నిజం?
కానీ చిరంజీవుల్లో ఆయన పేరు చెప్పలేదమ్మా, చెప్పలేదు.
చెప్పలేదు. మరి ఎందుకని అలా వచ్చింది? అంటే ఆయన ఒక శాపం వల్ల, ఆయన కోరిన కోరిక వల్ల ఆయన తిరుగుతూ సంచరిస్తూ ఉన్నారు భూమి మీద అని అనేసి.
అలా అలా నిజంగా ఒక మాట చెప్పాలి అంటే భారతంలో కూడా అలా లేదు. ఒక మాట చెప్పాలంటే ఆయనకి మరణం ఎప్పుడు, ఆయన గాండీవం ఎప్పుడు వదిలేస్తాడు అంటే శిఖండి కనబడినప్పుడు. ఆయన గాండీవం వదిలేస్తే ఇంకేముంది, యుద్ధంలో తప్పనిసరిగా ఇది అయిపోతాడు కదా. కానీ యుద్ధం జరిగిన కొన్ని నెలల పాటు కూడా అంపశయ్య అంటారు. అంటే అంబుల శయ్య. అంబు అంటే ఏంటి? బాణం. ఈ బాణంతో తయారు చేసినటువంటి ఒక మంచం, శయ్య అంటే మంచం అని అర్థం. దాని మీద ఆయన ఉంచి భీష్మ ఏకాదశి వచ్చేంత వరకు కూడా ఆయన మాఘమాసంలో శుద్ధ ఏకాదశి వచ్చేంత వరకు కూడా ప్రాణంతో ఉండి ఆ రోజున ప్రాణం విడిచారని చెప్పి చెప్తారు. మనకి చిరంజీవుల్లో కూడా అశ్వత్థామ బలవ్యాసో కృప పరశురామస్య అని చెప్పి మనం చెబుతూ ఉంటాం. ఒక తొమ్మిది ఏడుగురిని చెబుతూ ఉంటాం. సప్తైతే చిరంజీవిన అని చెప్పి ఏడుగురు పేర్లు చెబుతుంటాం. దాంట్లో విభీషణుడు కూడా ఉన్నాడు, కానీ భీష్ముడు లేడు. కానీ అసలు ఆ శబ్దం ఎక్కడ కూడా రాలేదు. కృప పరశురామస్య సప్తైతే చిరజీవిన అని చెప్పి చెబుతూ ఉంటాం. అంటే పిల్ల మగ పిల్లవాడు పుట్టినప్పుడు మనం మొలతాడు కడతాం చూడండి, ప పదకొండో రోజు కానీ ఇరవై ఒకటో రోజు కానీ, అప్పుడు కూడా ఈ శ్లోకాన్ని చెప్తారు.
కాబట్టి ఈ చిరంజీవుల్లో ఆయన లేరనే భావన. ఈ విష్ణు సహస్రనామ పారాయణ, ముఖ్యంగా భగవద్గీత, ఇవన్నీ కూడాను భారత యుద్ధంలో ప్రారంభమైనటువంటివి. ఆయన శ్రీకృష్ణుడు వచ్చి విష్ణు సహస్రనామ పారాయణ మహత్యం గురించి, విష్ణు సహస్రనామం గురించి చెప్పిన తర్వాత మాత్రమే ఆయన ప్రాణాలు వదిలేశారు భీష్ముడు ఆ అంపశయ్య మీద. అంటే గంగా నది, ఆయన గంగాపుత్రుడు, గంగాదేవి పుత్రుడు కదా భీష్ముడు. ఆ గంగా నది తీర్థం తీసుకున్న తర్వాతనే పాతాళ గంగ అర్జునుడు వచ్చి అస్త్రం తన అస్త్రంతో గంగా పాతాళ గంగను తీసుకొస్తాడు.
ఓకే.
ఆ పాతాళ గంగను స్వీకరించిన తర్వాత ఈ కృష్ణుడు చెప్పేటువంటి విష్ణు సహస్రనామం, తర్వాత ఈ భగవద్గీత సంపూర్ణమైనటువంటి సారాంశం ఏదైతే ఉందో ఆయనకి తెలియక కాదు భీష్ముడికి, కానీ కృష్ణ భగవానుడు ఆయనకంటే కూడా ఇంకా గొప్పవాడు కాబట్టి ఆ తద్వారా అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత ఆయన భీష్మ ఏకాదశి రోజున ఇది చేయడం అనేది జరిగింది. ఈ భీష్మ భీష్ముడు అనేటువంటి ఒక ఇది పితృదేవతలకు సంబంధించినటువంటి ఒక దైవంగా ఆరాధిస్తాం. అంటే ఇప్పుడు కురువృద్ధుడు అంటాం. వృద్ధుడు అంటే పెద్దవాళ్ళు, ఆ వంశం మొత్తానికి కూడా ఆయన పెద్ద, కురువంశాన్ని మొత్తానికి కూడా ఆయన పెద్ద ఆయన.
ఓకే.
కాబట్టి ఇంటి ఆ కురు వంశం మొత్తానికి కూడా పెద్దవాడు కాబట్టి ఆయన చనిపోయినటువంటి రోజు ఏదైతే ఉంటుందో, ఆయన ప్రాణం విడిచిన రోజున, ఆ రోజున పితృదేవతలకి సంబంధించినటువంటి కార్యాలు చేయడం అనేది కూడా చాలా విశేషం.
ఓకే.
మనం నిత్యం పితృతర్పణం చేయమని మన శాస్త్రం చెబుతుంది, మన ధర్మం చెప్తుంది. మనం ఎక్కువగా ఏం చేస్తున్నాం, మహిళా పక్షంలో అమావాస్య రోజున, మహిళా పక్షంలో పదిహేను రోజుల్లో ఏ తిథి వస్తే ఆ రోజున ఇట్లా చేస్తూ ఉంటాం.
ఇప్పుడు సంక్రాంతి అప్పుడు కూడా చాలా మంది పెడతారు.
మనం సంక్రాంతి అప్పుడు కూడా తప్పనిసరిగా పితృ పితృతర్పణం చేస్తుంటాం. అలాగే భీష్మ ఏకాదశి రోజున కూడా పితృతర్పణం చేయడం ద్వారా మన పితృదేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకం అనేది తప్పనిసరి కలుగుతుంది. అంటే నరకంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా స్వర్గలోక ప్రాప్తి కలుగు చేసేటువంటి ఒక రోజు, గొప్ప రోజు ఏదైనా ఉంది అంటే భీష్మ ఏకాదశి, మాఘశుద్ధ ఏకాదశి.
అయితే గురుగారు, ఇప్పుడు చాలా మంది కూడా మొన్ననే సంక్రాంతికి పెట్టాం కదా, నిన్ననే మా అమ్మగారి తద్దినం రోజు అయ్యింది ఇలా అంటూ ఉంటారు కదా. మరి లేదా కాశీకి వెళ్ళాం, ప్రయాగలో పెట్టేసి వచ్చాము, ఇంకో చోటుకి వెళ్ళాం చేసేసి వచ్చాము అన్న రీజన్స్ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి ప్రత్యేక సందర్భాలు ఏమన్నా వస్తే గనక అవి ఉపయోగించుకోవాలంటారా, లేకపోతే చేసేసారు కదా అని చెప్పి పర్వాలేదని వదిలిపెట్టేయాలంటారా?
సింపుల్గా ఒక మాట చెప్తానమ్మా, చనిపోయిన వాళ్ళకి వదిలేద్దాం ఆ సంగతి. ఇప్పుడు మనం బ్రతుకున్నాం కదా, నిన్న అన్నం తిన్నాం కదా, మళ్ళీ పండగ వచ్చినప్పుడు తిందాం.
మరి రోజు అక్కర్లేదుగా.
ఓకే. ఓకే.
మరి నీకైతే జీవనానికి తప్పనిసరిగా భో భోజనం చేయాలి, నీకు కావాల్సిన పనులన్నీ చేస్తుంటావు. ఎవరి ఆశీర్వచనం వల్ల అయితే మన వంశం వృద్ధి కలుగుతుందో వాళ్ళని మాత్రం వదిలేస్తామంటే తప్పు కదా.
అలా పనికిరాదంటారు.
కాశీలో చేసొచ్చాం, ప్రయాగలో చేసొచ్చాం, గయలో పెట్టొచ్చాం, ఇవన్నీ కూడా ఒట్టి మాటలు.
ముందు రోజు వచ్చినా కానీ భీష్మ ఏకాదశి రోజు, I mean Bhishma Ekadashi అనే కాదు, మా సంక్రాంతి అప్పుడు కానీ లేకపోతే ఇంకేమన్నా పెద్దల అమావాస్య అలా ఏదొచ్చినా కానీ చెయ్యాలి.
తప్పనిసరిగా ఏ రోజైనా సరే ఇవాళ తద్దినం వచ్చిందమ్మా, తద్దినం పెట్టాం, రేపు పొద్దున భీష్మ ఏకాదశి వచ్చింది, లేదా సంక్రాంతి వచ్చింది, లేదా మహాళయపక్ష అమావాస్య వచ్చింది, తప్పనిసరిగా మళ్ళీ రేపు చేయవలసిందే.
అంతే. మనం ఎలా అయితే మీరు చెప్తున్నారో అంతే.
మన జీవన విధానం ఎలానో వాళ్ళకు కూడా చేయవలసినటువంటి ప్రతినిత్యం చేయాల్సినవి చేయడం లేదు. కనీసం విశేషమైనటువంటి రోజుల్లో నిజంగా అంటే ఇక్కడ చెబుతాం చూడండి, పితృదేవతలందరూ కూడా ఒక చోట ఉన్నప్పుడు కొంతమంది వంశీకులు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళకి ఏదో చేస్తున్నప్పుడు వాళ్ళ సంతృప్తితో ఉండి, ఇప్పుడు మనం పక్క వాళ్ళు బాగుండి మనం బాగుండకపోతేనే బాధపడుతుంటాం, అరే వాడికి ఉంది మనకు లేదే మనకు లేదే అని. అలాంటి మరి పితృదేవతల్ని కూడా నిరా నిరాశపరచడం అనేది ఎంత పాపం అది.
అవును.
ఇలాంటి రోజున మనం మాత్రం పండగలు బాగా చేసుకుంటాం. వాళ్ళకి పండగలు ఏంటి, ఏదైతే పితృదేవతలకి ప్రీతికరమైనటువంటి రోజులు అవే పండగలు వాళ్ళకి. వాటిని మనం ఎండగడుతున్నాం, మన పండగలు మాత్రం మనం చేసుకుంటూ ఉన్నాం, అంతే కదా. అది తప్పు కదా. మరి వాళ్ళ ఆశీర్వచనం ఉంటే నీ కొడుకు పుడతాడు, కొడుకు మంచి విద్యాబుద్ధులు నేర్చుకుంటాడు, మంచి ఉద్యోగం చేస్తాడు, మంచిగా వివాహం అవుతుంది, సత్సంతానం కలుగుతుంది, వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా ఉంటారు, కుటుంబం వృద్ధి కలుగుతూ ఉంటుంది, నీ ఇంటి పేరు ఇంకా ముందుకు వెళ్తూ ఉంటుంది, వంశం వృద్ధి కలుగు కలుగుతూ ఉంటుంది
ఇవన్నీ కూడా పితృదోషాల కిందికి వస్తాయి.
తప్పనిసరిగా. ఇవన్నీ ఇట్లాంటి పాపాలు ఏదైనా పరిహారం చేసుకోవడానికి కూడా భీష్మ ఏకాదశి చాలా విశేషమైనటువంటి రోజు.
గ్రహాలు అనుకూలంగా లేవు అన్నవి కూడా దీని కిందకే వస్తుందా?
గ్ర ఒక మాట చెప్తానమ్మా, బుద్ధి కర్మానుసారేనా అని. మన బుద్ధి ఎట్లా ఉంటుందంటే మన కర్మను బట్టే పోతూ ఉంటుంది. ఇప్పుడు మనం మంచి పని చేద్దాం అనుకున్న వాడిని కూడా ఎవడో చాపుతుంటాడు, అదేంటంటే అదే కర్మ వాడి రూపంలో వచ్చింది మన దగ్గరకు వచ్చి ఆపుతుంది. కానీ అప్పుడు కూడా వాడి మాటలు వినకుండా నీ స్వబుద్ధి ఏదైతే చెప్తుందో, నీ సొంత ఆలోచన ఏదైతే చెప్తుందో అది చెయ్యి, తప్పనిసరిగా ఆ కర్మ నివారణ కూడా కలుగుతుంది.
ఓకే.
ఈ గ్రహాలకు కూడా ఏంటి, గ్రహాలు కలుగజేసింది మన బుద్ధిని, బుద్ధిని ప్రేరేపిస్తూ ఉంటాయి, వాతావరణాన్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి వాటిని కూడా మనం ముందుకు వెళ్ళ వెళ్ళాలి అంటే తప్పనిసరిగా పితృదేవతల అనుగ్రహం కావాలి.
అయితే ఇందులో ఇంకొక ప్రశ్న నేను అడగాలనుకుంటున్నాను. ఎవరైతే నాగదోషాలని కానీ, I mean సర్పదోషాలు అని అంటూ ఉంటారు, లేకపోతే శని బాధలు అని అంటూ ఉంటారు, లేకపోతే ఇంకేంటి స్త్రీ శాపం, ఇలాంటివన్నీ కూడా వీటి కిందికి వస్తాయి. ఈ రోజుని వీళ్ళందరూ కూడా ఎవరైతే ఆర్థికంగా కానీ ఫ్యామిలీ కానీ డిసీజెస్తో కానీ బాధపడుతున్నారో వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి అంటారు, అంతేనా?
తప్పనిసరిగా.
రైట్,
ఇప్పుడు ఇంటి పెద్ద బాగున్నాడు, సంతోషంగా ఉన్నాడు, పిల్లలంతా బాగానే ఉంటారుగా, అవునా?
అవును, డెఫినెట్గా.
అలాంటిది నీకంటే పెద్ద ముందు చనిపోయి ఉన్నారు ఆయన, ఆయన సంతోషంగా లేకపోతే నువ్వు ఎక్కడ సంతోషంగా ఉంటావు?
సో వాళ్ళ ఆశీర్వాదం అందుతుంది అని అంటారు.
తప్పనిసరిగా ఆత్మఘోష తగులుతూ ఉంటుంది. అవే మనం పితృదోషాలు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చింది కూడా, స్త్రీ శాపాలని, పితృదోషాలని.
అవును, అది క్లారిటీగా ఉంది వీడియో.
సో కాబట్టి అట్లా ఇట్లాంటి వాటి ద్వారా అట్లాంటి నివారణ కూడా చేసుకోవచ్చు.
రైట్ గురుగారు,
సంపూర్ణంగా దోషం పోతుందని నేను చెప్పను, కానీ తప్పనిసరిగా ఇది ఒక అలవాటుగా మారితే ఫ్యూచర్ జనరేషన్స్కి పితృదోషాలు కూడా రాకుండా ఉంటాయి
రాకుండా ఉంటే వీళ్ళు కూడా నిదానంగా ఆ చేంజెస్ అబ్జర్వ్ చేయొచ్చు.
తప్పనిసరి. ఇప్పుడు నువ్వు మీ నాన్నగారికి చేస్తే నువ్వు పోయిన తర్వాత నీ కొడుకు నీకు చేస్తాడు. మనం ఏం చేస్తే అదే చేస్తారు కదా, ఫాలో అవుతారు కదా.
పిల్లలు ఫాలో అవుతారు కదా డెఫినెట్గా.
నువ్వు నీ తండ్రికి చేయవు, నువ్వు చనిపోయే ముందు మాత్రం నాకు చనిపోయిన తర్వాత అది చేయరు ఇది చేయరు అంటే ఎందుకు చేస్తాడు? చేయడు కదా.
నువ్వు చేసావా అని అంటారు వాళ్ళు, అనకపోయినా మనసులో అనుకుంటారు.
అంతే, ఒకటే మాట. కాబట్టి తప్పనిసరిగా మనం చేస్తే మన పిల్లలు నేర్చుకుంటారు. ఓకే, పలానా రోజున మా నాన్నగారు మా తాతయ్య గారికి ఈ కార్యం చేశారు, ఇలా చేయడం వల్ల మేము బాగున్నాం, కాబట్టి మనం కూడా చేస్తే మన పిల్లలు బాగుంటారు అనేటువంటి ఒక ఆలోచన విధానాన్ని రేకెట్టిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా పిల్లలకి చెప్పండి విధానం కూడా, ఇది ఇలా చేస్తే ఇలా ఉంటుంది నాన్న, భీష్మ ఏకాదశి నిజంగా త పితృదేవతలకు చేస్తే మన పితృదేవతలు తరిస్తారు, ఆనందిస్తారు, ఆశీర్వదిస్తారు, మనంతా బాగుంటామని చెప్పి చెప్పండి. చనిపోయారు ఆ వాళ్ళు ఎవరో పోతే పోయారు, నెక్స్ట్ మనం ఉన్న వాళ్ళు మాత్రమే లెక్క అనుకుంటే రేపటి రోజున మనం కూడా పోయేవాళ్ళమే. మనకు చేయవలసినటువంటి క్రియలు ఏవైతే ఉంటాయో అవి కూడా జరగవు. చివరికి మనం పిశాచాలాగా భూమికి ఆకాశానికి వేలాడుతూ కూర్చోవాల్సింది.
అయితే ఏం చెయ్యాలంటారు ఈరోజు?
ఈ భీష్మ ఏకాదశి రోజున పితృ తిలతర్పణం అని చెప్పి వదులుతాం. నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు ఇప్పుడు చాలామంది కూడా తిలతర్పణం ఇలా వదులుతారమ్మా. ఈ బొటన వేలు మీద నుంచి వదులుతూ ఉంటారు. అసలు తిలతర్పణం ఈ బొటన వేలు కాదు, ఈ మధ్య భాగం
ఆహా, ఇక్కడ ఇలా
ఇక్కడ ఇది ఈ రేఖ ఉంటుంది కదా, ఈ రేఖ మీద నుంచి ఇట్లా పోవాలి. ఈ బొటన వేలు మీద నుంచి పోవడం అనేది తిలతర్పణం కాదు. చాలామంది కూడా ఇలా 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 వదులుతుంటారు. ఇలా కాదు, ఇలా ఇక్కడి నుంచి పోవాలి.
ఈ రెండు వేళ్ల మధ్యలో ఏదైతే ఇలా వస్తుందో అక్కడి నుంచి
రేఖ ఉంటుందో అక్కడి నుంచి పోతేనే పితృదేవతలకు చెందుతుంది అది.
ఎన్ని తీసుకోవాలి నల్ల నువ్వులు?
నల్లం కొద్దిగా చాలమ్మ, కొద్దిగా చాలు.
కొద్దిగా చాలు.
ఇక్కడ మీ మహాసంకల్పంలో కూడా కన్యాదానం చేసేటప్పుడు తలై సూర్యమండల పర్యంతం కృతరాశేర్వర్ష సహస్రావసానే ఏకైక సర్స సర్ష పాప కర్షక్రమేణ అని చెప్పి ఒక మంత్రం వస్తుంది.
అంటే
అంటే ఎన్ని నువ్వులు కొండ పర్వతం ఎంత అయితే ఉంటుందో కన్యాదానం ద్వారా, తిలతర్పణం ద్వారా, ఈ పితృదేవతలకు వదిలేటువంటి తిలతర్పణం ద్వారా ఒక నువ్వుల కొండ ఎంతైతే ఉంటుందో అంతమంది పితృదేవతలు అన్ని తరాల క్రితం నుంచి తరిస్తారు అని చెప్పి శాస్త్రం.
ఇప్పుడు నువ్వులు కొండలో ఒక పర్వతంలో ఎన్ని కోట్ల నువ్వులు ఉంటాయి, ఎన్ని కోట్ల క్రితం నుంచి వస్తున్నటువంటి మన తరతరాల నుంచి వస్తున్నటువంటి పితృదేవతలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా తరిస్తారు.
నువ్వులు, అవును అవును. అలాగే.
యమతర్పణం కూడా అను అని కూడా పిలుస్తుంటాం మనం. ఈ తిలతర్పణం ద్వారా ఈ యమలోకంలో ఉన్నటువంటి యమధర్మరాజు సంతృప్తి పడి మనం ఎవరి కోసమైతే వదులుతున్నామో, ఎవరి పేరు గోత్రం అయితే చెప్పి వదులుతున్నామో వాళ్ళని వా ఆయన దగ్గర నుంచి విముక్తి పొందించి స్వర్గలోక ప్రాప్తి కలుగజేశారు.
అయితే దీనికి చెప్పాల్సిన మంత్రాలు ఏమన్నా ఉన్నాయా మన వ్యూవర్స్ కోసం? ఆ ప్రొసీజర్ది ఒక టూ మినిట్స్లో ఏమన్నా చెప్పగలుగుతారా?
అంటే ప్రొసీజర్ అంటే తప్పనిసరిగా ఇప్పుడు మనకి తద్దినాల్లో చెప్పేటువంటి మంత్రాలే ఉంటాయి. అస్మతు, అస్మతు అంటే నా యొక్క, మామూలు సంకల్పం చెప్పుకుంటాం, గోత్రం పేరు చెప్పుకుంటాం, మన గోత్రం పేరు చెప్పుకొని ఆజ్ఞాపురోక్త ఏవంగుణ విశేషణ విశిష్టాయాం పుణ్యతిథౌ అస్మతు మాతృ, తల్లి అయితే మాతృ పితామహి ప్రపితామహీనాం, మా అస్మత్ మాతు అంటే తల్లి, అస్మత్ మాతృ మాతామహీనాం అంటే నాయనమ్మగారు నాయనమ్మగారు, అస్మత్ మాతృ మాతామహి ప్రపితామహీనాం అంటే ముత్తవ్వ గారు.
అమ్మమ్మ గారు, నానమ్మ గారు. అచ్చా.
తల్లి, నాయనమ్మ, ముత్తవ్వ, ఈ ముగ్గురు పేర్లు చెప్ అస్మత్ మాతామహీనాం భారద్వాజ గోత్రీణాం దుర్గమ్మ పదాయీనాం స్వధానమస్తర్పయామి తర్పయామి తర్పయామి అంటూ నువ్వులు ఇక్కడ నువ్వులు నీళ్లు కిందకు వదులుతూ ఉంటే అవి వాళ్ళకి చెందుతాయి. అలానే అస్మతు మూడు సార్లు
అలా ఒక్కసారే ఇలా వదలాలంటారు మూడు సార్లు.
మూడు సార్లు అస్మతు మాతృ పితామహీనాం అంటే నాయనమ్మ గారు, గోత్రం పేరు, స్వధానమస్తర్పయామి తర్పయామి తర్పయామి మూడు సార్లు తర్పయామి అంటున్నాం కదా, మూడు సార్లు కిందకు వదలాలి నువ్వులతో. మరలా నువ్వులు తీసుకోండి. నువ్వులు కూడా చాలామంది ఈ వేలుతో అద్దుకుంటారు, ఈ వేలుతో కాదు, ఇట్లా పెట్టినప్పుడు ఇక్కడ అద్దుకోవాలి. ఇట్లా అద్దుకుంటే తడి ఉంటుంది కదా, ఈ నీళ్ళు వదిలినప్పుడు ఇట్లా అద్దుకుంటే ఇక్కడి నుంచే నువ్వులు వస్తుంటాయి కదా, ఆటోమేటిక్గా తిలతర్పణం అనేది ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అస్మతు మాతృ పితృపితామహీనాం ప్రపితామహీనాం అంటే నా ముత్తవ్వ గారు, గోత్రం పేరు, స్వధానమస్తర్పయామి తర్పయామి తర్పయామి. ఇది తల్లికి. తండ్రికైతే అస్మత్ పితృపితామహి ప్రపితామహీనాం, అస్మత్ పితుహు గోత్రం పేరు, గోత్రం పేరు చెప్పిన తర్వాత స్వధానమస్తర్పయామి తర్పయామి తర్పయామి. అస్మత్ పితృపితామహీనాం తాతగారు, గోత్రం పేరు మరలా మూడు సార్లు. అస్మత్ పితృపితామహి ప్రపితామహీనాం ముత్తాతగారు, ఆ ముత్తాత గారి గోత్రం పేరు, ఒకటే గోత్రం ఉంటుంది కదా, గోత్రం చెప్పడం పేరు చెప్పడం, స్వధానమస్తర్పయామి తర్పయామి తర్పయామి.
ఇప్పుడు బ్రదర్స్కి, సిస్టర్స్కి ఇలా ఇంకా వేరే వేరే పిన్ని గారు కానీ చిన్నాన్న ఇలా అంటారు, వాళ్ళ పేర్లు కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి చెప్పుకోవచ్చా?
వాళ్ళకు కూడా వదలొచ్చమ్మా ఈ తప్పనిసరిగా. వాళ్ళ వరసలు నిజంగా చెప్పాలి అంటే మన గూగుల్లో చక్కగా దొరుకుతాయి. ఇప్పుడు అన్ని వరసలు చెప్పుకుంటూ వెళ్ళాలంటే చాలా ఉంటాయి కాబట్టి వాళ్ళ వరసల్ని అంటే మేనమామని ఏమంటారు, మేనత్తనేమంటారు, బాబాయిని ఏమంటారు, పిన్నిని ఏమంటారు, తర్వాత అక్క చెల్లెలని ఏమంటారు, మనకు చదువు చెప్పినటువంటి గురువు గారితో సహా ప్రతి నిత్యం చనిపోయి ఉంటే వాళ్ళకి పేరుతో తప్ప తర్పణం వదలాలి.
కష్టం కాబట్టి.
అలాంటిది కనీసం విశేషమైనటువంటి రోజుల్లో అలాంటి భీష్మ ఏకాదశి, మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మహాళయ పక్ష అమావాస్య, మహాళయ పక్షంలో ఏదైతే తిథి వస్తుందో ఆ రోజు, మహాళయ పక్షం పదిహేను రోజులు వదలవచ్చు. తర్వాత సంక్రాంతికి, అసలు చేయగలిగితే నిత్యం, ప్రతి నిత్యం నిత్యం తిలతర్పణ జరిగిన ఇంట్లో వంశాభివృద్ధి తప్పనిసరిగా జరుగుతుంది.
అలాగే గురుగారు, అలాగే గురుగారు,
పితృదోషాలు ఉండవు, వచ్చినవి కూడా పోతాయి. పితృదేవతలు ప్రతినిత్యం స్మరిస్తూ ఉంటే వాళ్ళు మనల్ని ఆశీర్వదించక ఇంకేం చేస్తారు చెప్పండి?
అలాగే
సంతోషంగా ఉంటారు కదా.
రైట్,
కాబట్టి వంశాభివృద్ధి కోసం భీష్మ ఏకాదశి అనేది చాలా విశేషమైనటువంటి రోజు
అలాగే. సో మీరు చెప్పిన ప్రొసీజర్లో మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఎవరైతే మీకు రిలేటివ్ పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళ పేరు చెప్పుకొని చేసేయచ్చు అని అంటారు.
తప్పనిసరిగా అమ్మ.
భీష్మ ఏకాదశి రోజున పన్నెండు లోపల.
భీష్మ పన్నెండు గంటలు పన్నెండు గంటల లోపల చేస్తే మంచిది. పన్నెండు పన్నెండున్నర లోపల చేసుకోవచ్చు తిలతర్పణం అనేది.
అలాగే గురువుగారు, చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.